అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్ మన కమిషనర్ ఆఫీస్ నందు మన నూతనంగా మరి బాధ్యతలు చేపట్టినటువంటి మన కమిషనర్ గారు సృజన మేడం గారికి ఈరోజు మన సమస్యల్ని వివరిస్తూ వినతిపత్రం అందజేయడం జరిగింది. మరి ఏదైతే గత 2024 జనవరి నుండి మరి మినీ అంగన్వాడీలందరినీ ఎలాంటి షరతులు లేకుండా అప్గ్రేడ్ చేశారు. పేరుకు మాత్రం చేశారు, కానీ తర్వాత వచ్చినటువంటి సమస్యలు ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. మనము మరి ఈ విషయాన్ని ఎన్నో సందర్భాల్లో మరి ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి చాలా సందర్భాల్లో తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత కూడా మనకి పెండింగ్ వేతనాలు అనేది ఇప్పటివరకు కూడా 12 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. పాత జీతం మాత్రమే మన ఖాతాల్లో జమ చేశారు. మరి మిగతా పెండింగ్ వేతనాలకు సంబంధించి విషయాలలో మనం గత నెల మనం ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. మరి ప్రతి నెల పెరిగిన వేతనాన్ని అమలు చేయాలని చెప్పేసి మనము మరి అదేవిధంగా పెండింగ్ వేతనాలు కూడా మన ఖాతాల్లో జమ చేయవలసిందిగా, అదేవిధంగా మరి హెల్పర్స్ కూడా లేకపోవడం వల్ల ఇప్పుడంతా కూడా మరి స్కూళ్ళు నూతనంగా మళ్ళీ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడు అందరూ కూడా కొత్తగా పిల్లల్ని మనం జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చేసుకునే క్రమంలో మరి హెల్పర్స్ ఉన్నట్లయితే చాలా ధైర్యంగా పంపిస్తూ ఉన్నారు. హెల్పర్స్ లేని క్రమంలో ఎందుకంటే మనకి ఎన్నో విషయాల్లో మన మీటింగ్స్ కానీ లేకపోతే వివిధ సర్వేలు కానీ మరి వివిధ రకాల కార్యక్రమాలు మనకు అప్పచెప్పిన క్రమంలో మన సెంటర్ అనేది క్లోజ్ ఉంటుంది కాబట్టి మరి వాళ్ళు పొద్దున్న లేస్తే ఎక్కువ శాతం గ్రామాలలో, తండాలలో, చిన్న చిన్న గూడాలలో ఉన్నటువంటి లబ్ధిదారులు మరి కూలీలకు సంబంధించి వ్యవసాయ కూలీలే చాలా ఎక్కువగా ఉన్నారు. మరి పొద్దున్నే వాళ్ళు ఏదైతే స్కూల్కు పంపించేసి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళి మరి సాయంకాలం వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు ఇల్లు చేరుకుంటే వాళ్ళకి టెన్షన్ లేని పని. అదేవిధంగా ఒకసారి మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో అయితే మనకి ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో మరి వాళ్ళకి హెల్పర్స్ ఉన్నారు కాబట్టి మరి 4 గంటల వరకు స్కూల్లోనే ప్రతిరోజు కూడా స్కూల్ ఓపెన్ అయి ఉంటుంది కాబట్టి మరి పంపించడానికి చాలా ఆసక్తి చూపుతూ ఉన్నారు. కానీ అదే మినీ అంగన్వాడీ అంటే అప్గ్రేడ్ అయిన సెంటర్స్కి ఇంకా హెల్పర్స్ని ఇవ్వకపోవడం వలన ఈ క్రమంలో మనము మరి మన సెంటర్స్కి పంపించండి అని చెప్పేసి మనం అడిగిన క్రమంలో వాళ్ళు మనల్ని ఈ విధంగానే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ సెంటర్స్ క్లోజ్ ఉంటా ఉంటాయి, మీరు మీటింగ్స్ అంటారు, అటు అంటారు, ఇటు అంటారు, మరి సెంటర్స్ క్లోజ్ ఉంటున్నాయి కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది, మా పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి కూడా అనే మాటలు చాలా ఎక్కువగా వినపడతా ఉన్నాయి లబ్ధిదారుల నుండి. మనం ప్రభుత్వాన్ని చాలాసార్లు మరి డిమాండ్ చేశాం. ఎందుకంటే అప్గ్రేడ్ అయ్యి మరి సంవత్సరంన్నర అవుతా ఉన్నా ఇప్పటి వరకు హెల్పర్స్ నియమించలేదు. మరి ఇప్పుడు ఏదైతే మనము ప్రీ స్కూల్ పిల్లల్ని జాయిన్ చేసుకునే క్రమంలోనే మరి అంతకు మునిపే మనకి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి కూడా 2-3 నెలల క్రితమే నోటిఫికేషన్ జారీ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా చేయలేదు. మరి ఇప్పుడు స్కూల్ అనేది అంత ప్రైవేట్ స్కూళ్ళల్లో 2 సంవత్సరాల నుంచి కూడా పిల్లల్ని తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరి అలాంటి క్రమంలో మనము ఏ విధంగా వాళ్ళని ధైర్యం చెప్పగలుగుతాం? మరి గ్రౌండ్ లెవెల్లో ఇంకా అధికారులు మీకు పిల్లలు తక్కువ ఉంటున్నారు, పిల్లలు తక్కువ ఉంటే మాత్రం మెర్జ్ చేస్తాము, మరి క్లబ్ చేస్తాము అని వివిధ రకాలుగా మరి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మరి ఈ విధంగా మమ్మల్ని అర్థం చేసుకోకుండా ఇంతవరకు హెల్పర్స్ని ఇవ్వని క్రమంలో మరి ఏ విధంగా మేము వాళ్ళని మరి మోటివేషన్ చేసి తీసుకురావాలి? మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. వీలైనంత వరకు హెల్పర్స్ని కూడా నియమించాల్సిందిగా మనం తెలియజేస్తూ, ఇంకా వివిధ రకాల సమస్యలను తెలియజేస్తూ ఈరోజు మనము మరి కమిషనర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే 12 నెలల వేతనాలు ఉన్నాయో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ మరి కనీసం 2 పనులు చేసుకుంటూ ఎన్నో సంవత్సర కాలంగా వెట్టి చాకిరీ చేసుకుంటూ ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది, మమ్మల్ని కూడా గుర్తిస్తారు, మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మనం ఎంతో కష్టపడి పనిచేస్తాం. ఎన్నో అవమానాలను ఓర్చుకున్నాం, ఎన్నో ఆటుపోట్లను ఓర్చుకుంటూ మనము ఈరోజు మరి ఒక యూనిట్గా ఉండి మన సమస్యలను పలుసార్లు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసి, అధికారులకు తెలియజేసి మన న్యాయమైన కోరికను మనం ఈరోజు నెరవేర్చుకున్నాం. నెరవేర్చుకున్న తర్వాత కూడా మనకి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో 2 నెలల నుంచి కూడా మనకి మొదటి వారంలోనే మరి మనకి వేతనాలు జమ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనం చాలా వరకు కూడా మరి అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం, ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాం. ఎందుకంటే మొదటి వారంలోనే వేతనాలు అనేది జమ చేస్తే మనకి స్కూల్ పిల్లలకి మరి ఫీజులు కానీ, అదేవిధంగా ఇంటి రెంట్ కానీ వివిధ రకాల అవసరాలకు ఉపయోగపడుతుంది. మరి అదే మనకి నెల ఎండింగ్ వరకు కూడా ఉంటే చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి మనం తెలియజేస్తాం. మరి తత్ఫలితంగా మనకు ప్రతి నెల మొదటి వారంలోనే మరి మనకి వేతనాలు అనేది వేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి 2 నెలలుగా మనకి కొత్త పెరిగిన వేతనాన్ని మరి 3వ తేదీనే మరి లాస్ట్ మంత్ కూడా మనకు పడడం జరిగింది. మరి ఈరోజు వేతనాలు కూడా ప్రతి నెల మొదటి వారంలో ఇవ్వాలని చెప్పేసి కూడా మనం డిమాండ్ చేశాం. మరి ఖచ్చితంగా ఈ మొదటి వారంలోనే వేతనాలు వేస్తామని చెప్పారు. ఒక 3-4 రోజుల్లో వేతనాలు జమ చేస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. మరి ముఖ్యంగా సోదరిమణులందరూ కూడా గమనించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. ఎప్పుడైతే మినీ అంగన్వాడీలన్నీ అప్గ్రేడ్ చేశారో, పెరిగిన వేతనం ఎప్పుడైతే మనకు ఖాతాలో జమ అవుతా ఉందో అప్పటి నుంచి మరి ఇంతకుముందు మనము 2 పనులు చేసుకుంటూ కేవలం హెల్పర్కి ఇచ్చేటటువంటి వేతనాన్ని తీసుకున్న క్రమంలో మరి కనీసం జాలి చూపని అధికారులు ఈరోజు ఏదైతే మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేశారో, ఏదైతే శాలరీ మరి పెరిగిన వేతనం పడిందో అప్పటి నుంచి చాలా చోట్ల అధికారులకు మరి అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ టీచర్లు టార్గెట్గా మారిపోయారు. కావాలని చెప్పేసి మరి అంగన్వాడీ సెంటర్స్ అన్నీ కూడా ఒక సూపర్వైజర్ కింద దాదాపు 25-30 సెంటర్స్ వరకు కూడా మరి ఉంటాయి అంగన్వాడీ కేంద్రాలు. అలాంటి అంగన్వాడీ కేంద్రాలను అన్నిటిని కూడా పక్కకు పెట్టి అన్ని సెంటర్లు విజిట్ చేసుకుంటూ వస్తే ఎవరు కూడా దానికి అభ్యంతరం తెలపరు. కానీ అన్ని సెంటర్లను పక్కకు పెట్టి ఏదైతే మన అప్గ్రేడ్ చేసిన అంగన్వాడీలు ఉన్నాయో అప్గ్రేడ్ చేసిన అంగన్వాడీనే టార్గెట్ చేసి మరి అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళి మరి ఆ టీచర్లను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎన్నో రకాల ఇబ్బందులు, కనీసం ఒక హెల్పర్ లేదు, మరి ఇన్ని రోజులు కష్టపడి పనిచేశారు, ఇప్పటికైనా గుర్తింపు వచ్చింది, సరే ఒక హెల్పర్స్ని ఇస్తే ఇంకా మంచిగా పని చేసుకుంటారు అని ఆలోచన లేకుండా, కొంచెం కూడా అర్థం చేసుకునే తను లేకుండా మరి కావాలని టార్గెట్ చేసి మెమోల మీద మెమోలు ఇచ్చేయడము, కొన్ని చోట్ల టీచర్లను తీసేస్తున్నట్టుగా కూడా మరి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒక్కసారి అధికారులు కూడా ఆత్మవిమర్శనం చేసుకోవాలి, ఆలోచించాలి. చాలా చిన్న చిన్న కుటుంబాల నుంచి చాలా మారుమూల ప్రాంతాలు, తండాలు, గూడాల్లో ఉన్నటువంటి నిరుపేద మహిళలు ఈరోజు ఎంతో కష్టపడి ఉన్నటువంటి ఆయుష్ను మొత్తం కూడా అంగన్వాడీలకి అర్పితం చేస్తూ ఉన్నారు. పొద్దున్న లేస్తే అంగన్వాడీ సెంటర్లకు అంకితమై ఉంటా ఉన్నారు. ఎక్కడ వేరే ఏ బంధువులు అనుకోకుండా, ఏ కార్యక్రమాలు లేకుండా, ఏ ఫంక్షన్స్ లేకుండా ప్రతి నిత్యం కూడా అంగన్వాడీ కేంద్రాల్లోనే మరి జీవితం వెళ్ళబోస్తూ ఉన్నారు. కనీసం కొంతనైనా అర్థం చేసుకోకుండా కావాలని టార్గెట్ చేసి అంగన్వాడీ అప్గ్రేడ్ అయిన అంగన్వాడీ టీచర్లను ఎవరైతే ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టుకుంటూ మరి వాళ్ళని తీసేస్తామని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారో తప్పకుండా అలాంటి వాళ్ళ అధికారులకు సంబంధించి మేము మరి ఈరోజు మరి కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాం. ఇక మీదట ఇంకెక్కడైనా జరుగుతూ ఉన్నా ప్రతి ప్రతి చోట నుంచి కూడా మరి కొన్ని చోట్ల నుంచి వస్తూ ఉన్నాయి, అన్ని చోట్ల నుంచి వస్తుందని నేను చెప్పని ఈ ప్రాబ్లం ఒక 2-3 జిల్లాల నుంచి మాత్రం ఈ సమస్య చాలా అధికంగా ఉంది. మరి సోదరిమణులందరూ కూడా ప్రతిరోజు ఫోన్ చేసి తెలుపుతా ఉన్నారు, అక్క మీరు తప్పకుండా మా జిల్లాకి రావాలి, ఒక్కసారి మా జిల్లాలో సమావేశం ఏర్పాటు చేయాలి, ఇంకా చాలా చాలా గ్రౌండ్ లెవెల్లో సమస్యలు ఉన్నాయి, మా సమస్యలన్నీ కూడా ఒకసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉందక్క అని చెప్పేసి చాలా మంది కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా విషయాల మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. ఇంకేంటంటే ఇప్పటికే మనకి అయిపోయింది అన్నట్టు కాదు, అంగన్వాడీలు అప్గ్రేడ్ ఏదైతే అయిందో అప్గ్రేడ్ అవ్వడమే కాదు, ఇంకా మనం సాధించుకోవాల్సింది చాలా ఉంది, ఇప్పుడే మన పని మొదలైంది అని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మనకి హెల్పర్స్ రావాల్సి ఉంది, వారితో పాటు సమానంగా మరి ప్రతి ఒక్కటి బెనిఫిట్ కూడా మనకి రావాల్సి ఉంది. ఇంకా భవిష్యత్తు కాలంలో వాళ్ళకి పెరిగితే శాలరీస్ ఏదైనా సరే మనకు కూడా యాజ్గా పెరగాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎన్నో విధాలుగా అంటే గ్రౌండ్ లెవెల్లో పిల్లలు తక్కువ ఉంటే మరి సెంటర్ని తీసేస్తారని, మెర్జ్ చేస్తారని, మరి లేకపోతే ఎవ్వరూ లేకుండా టీచర్లనే తొలగిస్తారని ఇంకెన్నో అపోహలు మరి భయభ్రాంతులు గ్రౌండ్ లెవెల్లో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటికి కూడా మరి చెక్ పెట్టాలి అంటే, ఇవన్నిటిని కూడా పరిష్కరించుకోవాలంటే మనమందరం కూడా ఐక్యంగా ఉండాలి. మనమంతా కూడా ఐక్యంగా ఉండి ఉన్నప్పుడు మాత్రమే మన సమస్యలు ఇప్పుడు ఏదైతే మనము ఎన్నో కష్టాలు అనుభవించుకుంటూ ఏదైనా మనకు సమస్యలు పరిష్కరించుకోవాలి, మనం అంతా ఐక్యంగా ఉండని ఐకమత్యంగా ఉండి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టిలో పార్లమెంటు అసెంబ్లీలో మనం చర్చలకు తీసుకొచ్చి ఈరోజు మన న్యాయమైన డిమాండ్ను మనం సక్సెస్ చేసుకున్నాం. అదేవిధంగా ఐక్యంగా ఉండి ఇప్పుడు రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం సక్రమంగా తెచ్చుకోవాలి అంటే ఐక్యంగా ఉండాలని చెప్పేసి సోదరి మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటితోటి అయిపోయింది, ఇంకా మాకేం లేదు, ఇక అంతా ఒకటే అని చెప్పేసి మరి ఇంకా కొన్ని యూనియన్స్ కూడా మరి అందరూ కూడా మాకు స్వాగతిస్తున్నాం, మా యూనియన్లోకి రండి అని చెప్పేసి చాలా చోట్ల నుంచి అంటున్నారని చెప్పేసి మరి మా సోదరి మనులు కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి అడుగుతున్నటువంటి యూనియన్లు కానీ, అదేవిధంగా మన సోదరి మనులు కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి గట్టి సమాధానం అయితే చెప్తా ఉన్నారు, కానీ ఇంకా గ్రౌండ్ లెవెల్ ఎవరైనా భయపడుతున్నట్టే వాళ్ళకి నేను సమాధానం చెప్తా ఉన్నాను. ఒకసారి వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యేటట్టుగా చెప్తా ఉన్నాను. ఇదే ఏదైతే రమ్మని చెప్పేసి అడుగుతున్న యూనియన్స్ ఉన్నాయో ఒకప్పుడు మనల్ని ఒక గడ్డి పరక కంటే హీనంగా చూసిన రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. ఒక హెల్పర్స్ కంటే కూడా ఘోరంగా మన హీనంగా చూసిన రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. ఏదైతే మినీ అంగన్వాడీలు ఎప్పుడైతే మనకి శాలరీస్ వాళ్ళతో సమానంగా ఇవ్వమని ఎప్పుడైతే అడిగామో ఆ రోజు మనల్ని వాళ్ళు అన్న మాటలు ఇప్పటికీ కూడా మరి మన మదిలో మెదులుతూ ఉన్నాయి. ఆ అవమానాలతోటే మనం పెట్టుకున్న యూనియనే తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్ యూనియన్ అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అవమానాల నుంచి బయటకు వచ్చిన యూనియనే, ఒక అణచివేత నుంచి బయటకు వచ్చిన యూనియనే ఈరోజు అంగన్వాడీ యూనియన్గా బలంగా మనం ఈరోజు మన బలమైన గళాన్ని వినిపించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నొప్పించి ఈరోజు సక్సెస్ అయ్యమని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి సోదరుమణులందరూ కూడా ఎక్కడ అసత్య ప్రచారాలు నమ్మకండి. మనము ఇదే విధంగా ముందుకెళ్దాం, ఇదే విధంగా మనం సక్సెస్ ప్రయాణం చేద్దాం. ఇదే విధంగా మనము ఏదైతే ఇంకా ఎంతమంది చాలామంది మెయిన్ అంగన్వాడీ టీచర్స్ కానీ హెల్పర్స్ కానీ మన యూనియన్లో రావడానికి చాలా సిద్ధంగా చాలా చోట్ల నుంచి కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు. ప్రతి జిల్లా జిల్లా సమావేశాలలో మరి వచ్చేటటువంటి వాళ్ళని మనము మరి స్వాగతిద్దాం, మన యూనియన్లో చేర్చుకుందాం, మనం ముందుకు వెళ్దాము. ఎవరికి వ్యతిరేకులం మనం కాదు. మనమైన ఏదైతే ఒక డిమాండ్ పెట్టుకున్నామో, ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నామో ఆ లక్ష్య సాధనకై మనము మన ప్రయాణం ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. సోదరి మనులందరూ కూడా గమనించవలసిందిగా ప్రతి జిల్లాలో కూడా, జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా సమావేశాలు మరి ఒక త్వరలోనే మేము కార్యాచరణ మరి రూపొందించుకొని మీ అందరూ కూడా సమాచారాన్ని చేరవేస్తాం. మరి ప్రతి జిల్లాల్లో కూడా సమావేశాలు ఉంటాయి. మరి ఎక్కడైతే కమిటీ మెంబర్స్ మరి అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా మరి గ్రౌండ్ లెవెల్లో మన సోదరి మనందరూ కూడా తెలియజేయవలసిందిగా త్వరలో మన కార్యాచరణను మనము మరి ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా ఉండి దీన్ని సక్సెస్ చేసుకోవాల్సిందిగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.